ఆన్ చేసా.
లూకా శుభవార్త 4వ అధ్యాయము 18వ వచనం. లూకా శుభవార్త 4వ అధ్యాయము 18వ వచనము.
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది.
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది.
బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను.
చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు.
చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ బంగారు పాదములకు కోట్లాదిగా కృతజ్ఞత వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. నాయన, చదువుబడిన లేఖన భాగములను ఆశీర్వదించి దీవించండి ప్రభువ. మీ ధర్మశాస్త్రములో ఆశ్చర్యకరములైన సంగతులను చూచినట్లు మా కన్నులు తెరువుము తండ్రి. వినగల చెవి, గ్రహించగల మనస్సు, హృదయము మాకు అనుగ్రహించము నాయన. మీ పక్షముగా నిలవబడిన మీ దీనదాసునికి వాక్శక్తి, ఆత్మ స్వాతంత్రమును అనుగ్రహించి మీ శిలువ చాటును మరుగు చేసి మీరే మాతో మాట్లాడమని, మా ఆత్మలకు మెండైన దీవెనలు, ఆశీర్వాదములు, జీవాహారమును సమృద్ధిగా దయచేసి మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావమును పొందుకొనమని యేసు ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులు కోట్లాదిగా మెండుగా నిండుగా సమర్పించి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము కన్న తండ్రి, ఆమేన్. యేసు ప్రభు వారు సిలువలో మరణించి తన రక్తము కార్చడం ద్వారా ఎవరైతే ఆ రక్తమును ఆశ్రయించిన వారుగా ఉంటున్నారో వారికి బంధకముల నుండి విడుదల, గొప్ప విడుదల లభించింది. ఏ ఏ బంధకముల నుండి మనకు విడుదల లభించిందో మనం ధ్యానం చేద్దాం. మొదటిగా పాపముల నుంచి విడుదల లభించింది. చూడండి, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనము. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనము.
మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ
మనలను ప్రేమించుచు మన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. పాపముల నుండి మనకు విడుదల లభించింది. రెండవదిగా జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారికి గొప్ప విడుదల లభించింది. చూడండి, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము 14వ వచనం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము 14వ వచనం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారికి విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను.
ఆ ప్రకారమే మరణము యొక్క బలం అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను.
చూడండి, జీవితకాలం అంతా మరణ భయం దాస్యమునకు లోబడిన వారిని మరి ఆయన విడుదల చేసినట్టుగా మనం చూస్తున్నాం. మూడవదిగా అంధకార సంబంధమైన అధికారములో నుండి కూడా మనల్ని విడుదల చేసినాడు. చూడండి, కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనము. కొలస్సీ పత్రిక.
ఆయన మనలను అంధకార
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి మనలను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేయుటకై ఆ కుమారుని యందు మనకు విమోచనమును అనగా పాప క్షమాపణయు కలుగుచున్నది.
అధికారములో విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ
కాబట్టి అంధకార సంబంధమైన అధికారములో నుండి కూడా మనల్ని విడిపించినట్టుగా మనం మరి నాలుగవదిగా దుష్టకాలంలో నుండి విడుదల చేసిన దేవుడు. చూడండి, గలతీ పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము. గలతీ పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము. గలతీ పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
కాబట్టి నాలుగవదిగా దుష్టకాలంలో నుండి కూడా మనల్ని విడుదల చేశారు. ఐదవదిగా పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన నుండి విడుదల లభించింది. చూడండి, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం.
పితృపారంపర్యమైన వ్యర్థ విడిచిపెట్టినట్లుగా, వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
పితృపారంపర్యమైన మన వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా, వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమును నగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. కనుక మొదటిగా మన పాపముల నుండి మనకు విడుదల లభించింది. రెండవదిగా జీవితకాలమంతా మరణ భయం చేత మరి దాస్యమునకు లోబడి ఉన్న వారికి గొప్ప విడుదల లభించింది. మూడవదిగా అంధకార సంబంధమైన అధికారములో నుండి మనకు విడుదల లభించింది. ఐదవదిగా మరి దుష్ట కాలములో నుండి మనకు విడుదల లభించింది. మరి పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన నుండి కూడా మనకు విడుదల లభించింది. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక